మధు అయితే చంద్రుడిని చూస్తుంది. ఇక చంద్రుడిని కళ్ళు తెరిచి చూసేసరికి ఆ చంద్రుడు చంద్రుడి దగ్గర అయితే విరాట్ సార్ ముఖం కనబడుతుంది. ఇక విరాట్ సార్ ముఖం చూసి అక్కడ ఉన్న మధు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి, నిజంగానే నా మనసులో విరాట్ సార్ ఉన్నారని ఆ దేవుడికి కూడా తెలిసినట్టుగా ఉంది. ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. పంతులు గారు చెప్పినట్లుగా మన మనసులో ఎవరు ఉన్నారో వాళ్ళు కనిపిస్తారు అంటే అదే కనిపించింది. విరాట్ సార్ నా మనసులో ఉన్నారని ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. పంతులు గారు చెప్పిందంతా నిజమే. ఆ తాడును కట్టుకోవడం వల్ల మా ఇద్దరి బంధం ఇంకా బలపడుతుంది అని చెప్పి మధు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో మధుని చంద్రకళనైతే వాళ్ళ పెదనాన్న కలిసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి చంద్రకళ, నువ్వు ఇంటి గడప దాటి ఎందుకు వచ్చావు? ఆ పని మీద కాకుండా నువ్వు వేరొక అబ్బాయి వలలో పడ్డావంట అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి పెద్దనాన్న ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అవును, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? విక్రమ్ని పట్టుకొని విక్రమ్ విక్రమ్ ఎలాంటి వాడో నిరూపిస్తానని వచ్చావు కదా, మరి ఇక్కడ నువ్వు చేస్తున్న పనేంటి? వేరే అబ్బాయితో తిరుగుతున్నావని మాకు తెలిసింది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. పెదనాన్న అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను వేరే అబ్బాయితో తిరగడం ఏంటి? నేను అదే ప్రయత్నంలో ఉన్నాను. మీకు ఎవరు చెప్పారో ఏంటో, అవన్నీ అబద్ధాలు పెదనాన్న, ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.